హలో, గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉంటారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇదిగో అండి, నేను ఇప్పుడు నెయ్యి తయారు చేసుకుందామని నేను మీగడదంతా ఇట్లా స్టోర్ చేసి పెట్టుకున్నాను ఫ్రిడ్జ్లో. మనం మీగడ పెట్టుకోవచ్చు, పాల మీగడ, లేదు అంటే పెరుగు మీగడ కూడా బాగుంటుందండి, అది కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టేసుకొని స్టోర్ చేసి పెట్టుకొని మనము మిక్సీలో ఇలా వాటర్ పోసుకోవాలి. చల్ల నీళ్ళు పోసుకొని బాగా మనం ఎట్లా గిలకొట్టుకోవాలండి, బాగా మిక్సీ పట్టాలి. మిక్సీ పడితే అప్పుడు మనకు మజ్జిగ వచ్చేస్తుంది, వెన్న పక్కకు వచ్చేస్తుంది. అట్లా మిక్సీ పట్టుకుంటూ ఉండాలి, ఓపికగా ఉండాలండి. ఇది చాలా ఓపికగా చేసుకోవాలి. ఇదిగోండి, ఇంకా ఒక్కసారి పట్టుకుంటే బాగుంటుంది. కొంచెం కొంచెం వాటర్ పోసుకొని పట్టుకుంటే అప్పుడు మనకు వాటర్ వేరుగా వెన్న వేరుగా వస్తుంది. చూడండి, ఈ విధంగా మనం చిన్న చిన్నగా చేసుకోవాలి. నేను ఎప్పుడైనా కానీ ఇలాగే స్టోరేజ్ చేసి పెట్టుకుంటాను. ఇదిగోండి, మనకు వచ్చిందంతా ఒక గిన్నెలో పెద్ద బేషన్లో పెట్టుకుంటున్నాను. మళ్ళీ మిగిలింది మళ్ళీ వేసుకున్నాను, అది కూడా మళ్ళీ మిక్సీ పట్టుకుంటున్నాను. ఇదిగో ఇలా వచ్చింది చూడండి. మళ్ళీ ఒకసారి పట్టాలి ఇది, ఎందుకంటే చేతికి అతుక్కున్నట్టుంది. మళ్ళీ ఒకసారి ఇది మళ్ళీ పట్టుకుందామండి. మనం ఇట్లా అంటే మనకు మజ్జిగ వేరుగా ఉండాలి, వెన్న వేరుగా వచ్చేలా ఉండాలి. అది చూసుకోవాలి, అప్పుడు మనకు తెలిసిపోతుంది. వాటర్ వేరుగా వచ్చేసేస్తుంది, వెన్నంతా ఒక తిక్కు వచ్చేస్తుంది. మనం మిక్సీ బాగా గిలకొట్టినట్టుగా అవుతుంది. ఇదిగో చూడండి, ఇలా చూసారా, ఇలా కావాలి. ఇలా వచ్చేసింది అనుకో, ఇప్పుడు అయిపోయిందని తీసేసుకొని అంతా మనము ఒక గిన్నెలో పెట్టేసుకొని చక్కగా బాగా కడుక్కోవాలి. ఇదిగోండి, నాకు అంతా పడితే ఇంత వచ్చింది. ఇదంతా మంచిగా కడుగేసుకుంటా. ఒక 2-3 టైమ్స్ కడుక్కోవాలి, ఎందుకంటే స్మెల్ గిట్లా ఉంటుంది. కడిగేసుకొని ఒక బకెట్లో నీళ్ళు స్టోర్ చేసి పెట్టుకోవాలంటే అది మజ్జిగ చక్కగా చెట్లకు పోసుకుంటే, ఇదిగోండి నాకు ఇంత వచ్చింది. చెట్లకు పోసుకుంటే చాలా మంచిది, బాగా పనిచేస్తాయి. చెట్లు కూడా మంచిగా పెరుగుతాయి అండి, వాటికి ఒక మందులాగా ఉంటుంది. ఇదిగోండి, నేను స్టోర్ చేసిందంతా మంచిగా కడిగేసేసుకున్నాను శుభ్రంగా. ఒక 2-3 టైమ్స్ మంచిగా కడుక్కోవాలి. కడుక్కొని మనము ఒక కడాయి అయినా ఒక పెద్ద గిది మనము ఇది పొయ్యి మీద పెట్టేసేసుకోవాలి, చిన్న మంట మీద. ఇది వెన్న అంతా అందులో వేసేసుకోవాలి మనం. ఇంకా వెన్నంతా అందులో వేసేసుకొని చిన్న మంట మీద మాడకుండా పొంగకుండా చక్కగా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం ఓపికగా చేసుకోవాలి. ఇది మనము నెయ్యి చేసుకోవాలంటే కొంచెం ఓపిక ఉండాలా, చాలా టైం పడుతుంది. బాసనలు కూడా బాగా పడతాయి చూడండి, జిడ్డు జిడ్డుగా.
చాలా ఓపికగా నెమ్మదిగా చేసుకోవాలి. పెద్ద మంట పెట్టుకోవద్దు, మాడిపోతుంది, పొంగిపోతుంది. జాగ్రత్తగా అప్పుడప్పుడు కలుపుకుంటూ నెమ్మదిగా చేసుకోవాలి చూడండి. ఇది ఎంత ఈజీయే, కాకపోతే ఓపికగా ఉండాలి. ఇక్కడ మనం హరిబరి చేసుకునేది కాదు ఇది, నెమ్మదిగా చక్కగా చేసుకోవాలి. చూడండి, నేను పెట్టిన కొద్దిసేపటికి ఇంత వెన్న అంతా ఇట్లా పగిలినట్టు అయిపోతుంది. ఎందుకంటే వేడికి ఇదైపోయి పక్కకు ఆయిల్ లాగా వస్తుంది చూడండి. ఇదిగో బాగా మసులుతుంది, కానీ చిన్న మంట మీద ఉండాలో చూడండి, పెద్ద మంట పెట్టుకోకూడదు. మాడకుండా జాగ్రత్తగా ఇలా కలుపుకుంటూ ఉండాలి మనము. ఇది కొంచెం కొంచెం అట్లా అయినప్పుడు తెలిసిపోతుందండి, కింద కొంచెం అంతా మాడినట్టుగా అవుతుంది, కానీ మాడనివ్వకుండా కలుపుతూ ఉంటే ఇదిగో చూడండి, నెయ్యి కొంచెం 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 పక్కకు వచ్చేస్తూ ఉంది. కలుపుకుంటూ ఓపిక ఉండాలి. ఇందులో మనము కరివేపాకైనా తమలపాకైనా వేసుకోవచ్చు. టేస్ట్ కావాలి అని అంటే మనము కొంచెం ఉప్పు కారం కూడా వేసుకుంటారండి. నేనైతే ఇప్పుడు వేసుకున్నట్లేదు, నేను ఇందులో తమలపాకు మట్టుకు వేసుకుంటున్నాను. ఇప్పుడు కరివేపాకు కూడా నా దగ్గర లేదు, కాకపోతే ముదురుది వేసుకుంటే బాగుంటుంది. నాకు చెట్టు ఉంది కాబట్టి తమలపాకు ముదురుదే వేసుకుంటానండి నేను. ఇదిగో చూసారా, మంచిగా పక్కకు నెయ్యి వస్తూ ఉంది చూసారు కదా. చూడు అయిపోయిందండి, ఇంకా దగ్గర పడుతుంది. ఇదిగో నేను ఇప్పుడు తమలపాకు, ఒక్క తమలపాకు పెద్దదండి ఇది, వేసేసుకున్నాను చక్కగా. అది వాసన మంచి సువాసన వస్తుంది, అందు గురించి వేసుకోవడము. ఇది ఒక్కసారి కలుపుకుంటున్నాను చూడండి, మాడకుండా. తెలిసిపోతుంది చూడు, నెయ్యి అయిపోయింది మనకి, అంతా నురగ నురగ వచ్చింది చూసారా, అంటే నెయ్యి అయిపోయింది. ఇంకా నేను కొద్దిసేపు అయినాక నేను ఆఫ్ చేసేసుకుంటాను. మీకు ఇది చూపిద్దామని చూడండి, అంత నురుగుంది కాబట్టి మీకు అంతగా కనబడట్లేదు. చూసారా ఎంత బాగా అసలు వాసన చాలా బాగా వస్తుందండి, నెయ్యి వాసన సూపర్ వస్తుంది. అసలు మనం బయట కొనేదానికంటే ఇంట్లో ఇలా ఓపికగా చేసుకుంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు ఇది వేసి తినబెడితే పప్పన్నంలో ముద్దపప్పులు ఎంత బాగుంటుందో, టేస్ట్ సూపర్ ఉంటుందండి. పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. చెప్తున్నాను, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇలా ఓపికగా ఉండి చేసుకోవాలి అంతే, ఇంకేం లేదండి. అసలు మన ఇంట్లోనే నెయ్యి తయారైపోయిద్ది.
చూడు అయిపోయిందండి. ఇంకా నెయ్యి అయితే అయిపోయింది. సూపర్ కమ్మటి వాసన వస్తుంది చేస్తూ ఉంటేనే. చూడండి, నేను ఆఫ్ చేసేసాను స్టవ్, అయినా కానీ ఆ కడాయి వేడి ఉంది కాబట్టి అయినా తుక్కు తుక్కు అంటుంది చూడండి. ఇది చల్లారినాక మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, ఏదన్నా బాటిల్లో వేసి పెట్టుకోవచ్చు. అది కూడా చూపిస్తాను. ఇదే చూడండి, నేను అంత నురగ నూపుతున్నాను, ఎంత బాగా అయింది చూసారా, ఎంత మంచి అసలు ఎంత మంచి స్మెల్, అసలు సూపర్ స్మెల్ అండి. అయిపోయింది, చూపిస్తున్నాను. చల్లారింది కూడా. ఇది తమలపాకు అండి, పక్కకు తీసేసుకుంటాను. వడగట్టుకొని మనం ఒక డబ్బాలోనైనా ఈ డబ్బాలో వేసుకుంటానండి నేనైతే. ఇప్పుడు వడగట్టుకుందాము పైదంతా. చూడండి, పావు కిలో పైన వచ్చింది నాకు, చూపిస్తున్నాను చూడు. ఇంత వచ్చింది, ఇంకా కొంచెం ఉన్నది అడుగున ఉన్నది, అది కూడా ఒక చిన్న దాంట్లో తీసి పెట్టుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్.
లైక్ చేయండి, షేర్ చేయండి.
పక్కనే ఉన్న గంటను కూడా అలా కొట్టండి. ఓకేనా, బాయ్.